హే పిచ్చుక, వామ్మో వామ్మో, ఎండ రేగిపోతుందిలే. లోపలికి వచ్చన్నా నీ అంత చూస్తా ఉండవే, ఉండు. ఏ పిచ్చుక.
అమ్మా బయటికి పోదాం రా. డోరు తీస్తారా? వచ్చి చుట్టూరా. అయ్యో ఎక్కడున్నాయి? ఎక్కడ సౌండ్? ఎక్కడున్నాయి పిచ్చుకలు? ఈ చెట్టు లోపల పిచ్చుకలు ఉన్నాయి. అమ్మమ్మమ్మ. కంగారు కంగారు. శాండీ, ఏమో శాండీలు. ఏమున్నాయి నాన్న? ఉయ్యా. ఈ లోపల పిచ్చుకలు ఉన్నాయి పాపం. మొత్తానికి ఈ లోపల ఉన్నాయి పాపం. వాటికి పొద్దున పెట్టాను కొంచెం బియ్యం, వాటరు తినేసి ఇక్కడే ఉంటాయి పాపం. ఇదిగో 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 పిచ్చుక పిచ్చుక. హడావుడి చేస్తున్నాడు శాండీ బాయ్, హడావుడి చేస్తున్నాడు శాండీ బాయ్. ఎక్కడుంది పిచ్చుక? ఎక్కడుంది? ఏందమ్మా పిచ్చుకలు? అమ్మ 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 అమ్మ.